Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు వీడియోలో వచ్చేసరికి నేనైతే కొన్ని myntra నుండి kurti sets అనేవి తీసుకున్నాను. సో నేను వాటిని ఈ రోజు మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. ఫస్ట్ డ్రెస్ వచ్చేసరికి నేను వరంగా బ్రాండ్ నుండి తీసుకున్నానండి. ఆరెంజ్ కలర్ డ్రెస్ చాలా బాగుంది. ఇదైతే నాకు పర్సనల్ గా చాలా బాగా నచ్చిందండి. లైక్ సింపుల్ గా అండ్ మంచిగా బర్త్డే పార్టీస్ కి, సింపుల్ సింపుల్ పార్టీస్ కూడా వేసుకోవడానికి చాలా బాగుంటది. చూడడానికి కాటన్ మెటీరియల్ లా కనిపిస్తుంది. కొంచెం సిల్క్ బ్లెండ్ వచ్చిందండి. అండ్ షైనీగా కూడా ఉంది కుర్తీ అనేది. వీడియోలో అయితే చిన్న డల్ షేడ్ లో కనిపిస్తుంది. మంచి కలర్ ఇది, డార్క్ షేడ్ లో వచ్చింది. అండ్ ఫ్రంట్ కి అయితే ఇలా డిజైన్ వచ్చిందండి. మొత్తం ప్లెయిన్ కుర్తీ ఇది, మొత్తం ఇదంతా ప్లెయిన్ కుర్తీ. అండ్ హ్యాండ్స్ దగ్గర వచ్చేసరికి ఇలాగా సిల్వర్ కలర్ చిన్న థ్రెడ్స్ అనేవి వచ్చున్నాయి. ఇది 3 పీస్ కుర్తీ కదా. ఇది వచ్చేసరికి టాప్, ప్యాంట్ అయితే ప్లెయిన్ గా ఇలా వచ్చిందండి. మనకి లెగ్గింగ్ టైప్ లో కాకుండా నార్మల్ చుడీ ప్యాంట్ ఉంటది కదా, సో ఆ టైప్ లో వచ్చున్నది. ప్లాజో అయితే కాదు. బాగుంది లుక్ వైజ్ కూడా. మరీ లూజ్ గా ఉన్నా బాగోదు, అలాగని టైట్ గా ఉన్నా బాగోదు కదా. చాలా బాగుంది, వేసుకుంటే చాలా కంఫర్ట్ గా ఉంది. సమ్మర్ లో కూడా చాలా బాగుంటదండి క్యారీ చేయడానికి. దీనికి హైలైట్ ఏంటంటే దుపట్టానే. దుపట్టా అయితే మంచి గ్రీన్ షేడ్ లో ఇచ్చున్నారు. ఆ రెండు ఆరెంజ్ అయ్యి ఇది ఒకటి గ్రీన్ షేడ్ అవడం చాలా బాగుంది. లైక్ కలర్ కొంచెం డిఫరెంట్ గా అనిపించి. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఫ్లవర్స్ ప్యాటర్న్ వచ్చున్నది ప్రింట్. అండ్ దుపట్టా అయితే చూడడానికి ఆర్గంజా మెటీరియల్ లా కనిపిస్తుంది కానీ ఆర్గాంజా మెటీరియల్ అయితే కాదండి, పాలిస్టర్ మెటీరియల్ ఇది. అండ్ దీనికి బార్డర్ లైన్స్ లో వచ్చేసరికి ఇలా థ్రెడ్స్ లా ఇచ్చున్నాడు. సో ఈ థ్రెడ్స్ అనేవి గోల్డ్ కలర్ లో ఉండడం వల్ల మంచిగా లుక్ అయితే వస్తుందండి. So orange colour kurti and green colour dupatta చాలా అంటే చాలా బాగుంది. వర్త్ అనిపించింది నాకైతే మనీకి మాత్రం. చిన్న చిన్న కాలేజ్ ఫెస్ట్ కానీ లేకపోతే చిన్న చిన్న పార్టీస్ కానీ టెంపుల్స్ కానీ వేసుకోవడానికి అయితే చాలా బాగుంటది. అండ్ కంఫర్ట్ గా కూడా ఉంటదండి. అండ్ దీని తాలూకా లింక్ మీకు కావాలి అని అంటే డిస్క్రిప్షన్ లో ఒకసారి చెక్ చేయండి, నేనైతే అక్కడ ప్రొవైడ్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ కుర్తీ అండి. ఇది వరకు చాలా మంది దగ్గర చూసే ఉంటారు ఈ కుర్తీ అనేది. White and blue green combination లో మంచిగా వచ్చింది. ఇది అంటే టై అండ్ డై అంటాం కదా, ఆ టైప్ లో అనిపిస్తుంది. చూడడానికి అయితే కంఫర్ట్ గా ఉంది. మెయిన్ మెటీరియల్ వచ్చేసరికి రయన్ మెటీరియల్. ఇది చాలా స్మూత్ గా ఉంటది. అండ్ మీకు అందరికీ తెలిసిందే కదా. కాకపోతే చిన్న టిప్ ఏంటంటే రయన్ మెటీరియల్ ఎప్పుడు మీరు తీసుకున్నా ఒక సైజ్ పెద్దది తీసుకోండి. ఎందుకంటే అది కొద్ది రోజులు పోతే మనం వాష్ చేశాక షింక్ అవుతుంది, ఖచ్చితంగా షింక్ అవుతుందండి. ఎక్కడో కొన్ని డ్రెస్సెస్ మాత్రమే అవ్వవు కానీ చాలా వరకు షింక్ అవుతాయి అన్ని. వాళ్ళు ఇచ్చిన సైజ్ చార్ట్లు అయితే నాకు స్మాల్ సరిపోతుందండి. బట్ నేను మీడియం సైజ్ లోనే తీసుకున్నాను. ఎందుకంటే కొద్ది రోజులు పోతే మెయిన్ ఈ సైడ్స్ లోనే టైట్ అయిపోతుంది. ఫ్రంట్ కి వచ్చేసరికి మన వర్క్ అనేది వచ్చిందండి. ఈ థ్రెడ్ గోల్డెన్ థ్రెడ్ తో వర్క్ అనేది వచ్చింది. చాలా బాగుంది చూడడానికి అయితే మంచిగా సింపుల్ గా ఇంట్లో వేసుకోవడానికి పనికొస్తది. అండ్ ఈ డిజైన్ ఉంది కదా, ఈ కలర్ ప్యాటర్న్ అనేది ఇదే సరిపోయింది. ఇంకా పెద్దగా వీటికి డిజైన్ ఏమీ అవసరం ఉండదు చూడడానికి అయితే మాత్రం. అండ్ ఈ డ్రెస్ వేసుకున్న తర్వాత ఎలా ఉంటది ఏంటనేది నేను ఇక్కడ వీడియో కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది. ఇది కూడా 3 పీస్ కుర్తీ అనండి.
దీనికి కూడా ఒక మంచి ప్యాంట్ వచ్చింది. ఇది కూడా చుడీ టైప్ ప్యాంట్ లోనే వచ్చింది. లైక్ లెగ్గింగ్ లాగా టైట్ గా అదే అలా ఏం అనిపించదు. మన స్ట్రైట్ కట్ ప్యాంట్స్ ఉంటాయి కదా, సో అట్లానే వచ్చింది. దీని మెటీరియల్ కూడా రాయన్ మెటీరియల్, ఈ రేయన్ మెటీరియల్ ఇచ్చారండి. చాలా స్మూత్ గా ఉంది ఇది కూడాను. అండ్ దుపట్టా యాజ్ యూజువల్ గా మనం మామూలుగా తీసుకునే దుపట్టాస్ ఉంటాయి కదా, ఈ చిఫాన్ దుపట్టాస్, ఆ దుపట్టాకి గోల్డెన్ కలర్ లేస్ అనేది ఇక్కడ స్టిచ్ చేసి ఇచ్చారు. ఇదే కొంచెం నాకు ఇబ్బంది పడుతుంది, వేసుకునేటప్పుడు గుచ్చుకున్నట్టుగా అనిపిస్తుంది. రిమైనింగ్ అంతా డ్రెస్ అయితే ఓకే అండి. దుపట్టా కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్ అండ్ పెద్దగా ఇచ్చారు. And last and final next dress వచ్చేసరికి ఈ డ్రెస్. ఇది కూడా రేయన్ మెటీరియలే, చాలా బాగుంది ఇది కూడా. కాకపోతే ఇది వచ్చేసరికి ప్రింట్ అండి. ఇదంతా print, white print and gold print mixed గా వచ్చింది ఈ డ్రెస్ కి. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ నీట్ గా ఉంది. ఆఫీస్ వేసుకోవడానికి సింపుల్ కుర్తీస్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఇది ట్రై చేయొచ్చు అండి. ఈవెన్ కాలేజ్ గర్ల్స్ కూడా వేసుకోవడానికి చాలా బాగుంటది. ఇంట్లో ఉండే వాళ్ళకి ఎలాగో కంఫర్ట్ గా ఉంటది. మెయిన్ మెటీరియల్ అయితే చాలా కంఫర్ట్ గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంట్లో సింపుల్ గా వేసుకోవడానికి చాలా బాగుంటది. మొత్తం ప్రింట్ వచ్చింది అండ్ కింద వరకు ప్రింట్ వచ్చింది ఇదైతే. అండ్ డీసెంట్ లుక్ వచ్చింది, అంత హడావిడిగా ఏం లేకుండా. ఇది వచ్చేసరికి కుర్తీ ఇది. అండ్ ప్యాంట్ వచ్చేసరికి ప్యాంట్ కూడా సేమ్ మెటీరియల్ తో ఇచ్చున్నాడు, రేయన్ మెటీరియల్ తో, చాలా సింపుల్ గా. అండ్ ఈ మధ్య నాకు లెగ్గింగ్స్ కన్నా ఈ టైప్ లో ప్యాంట్స్ అనేవి నచ్చుతున్నాయి. స్ట్రైట్ కట్ ప్యాంట్స్ అనేవి నాకు బాగా నచ్చుతున్నాయి. ప్లాజో కూడా అంతగా సెట్ కావట్లేదు, బట్ ఇవైతే చూడడానికి చాలా బాగుంటున్నాయి నేను వేసుకుంటే. కింద వచ్చేసరికి మంచిగా ప్రింట్ వచ్చిందండి యాంకిల్ దగ్గర, సూపర్ గా ఉంది అసలు. లుక్ అయితే చాలా బాగా వచ్చింది దీనికైతే. అండ్ మెయిన్ మెటీరియల్ ఏంటంటే ఇలాంటి సమ్మర్ లో ఇలాంటి మెత్తగా ఉండే మెటీరియల్స్ వేసుకుంటేనే చాలా కంఫర్ట్ గా మనకైతే అనిపిస్తది. సో అందులో అయితే ఇది కూడా చూస్ చేసుకోవచ్చు. ఇది థర్డ్ డ్రెస్ ఇక్కడతో అయిపోయినాయి ఈ వ్లాగ్ లో అయితే. సో ఈ డ్రెస్సెస్ తాలూకా అన్నిటి links అనేవి నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే తప్పకుండా ట్రై చేయండి. నిజంగా మెటీరియల్ వైజ్ అయితే డ్రెస్సులు చాలా అంటే చాలా బాగున్నాయి, సూపర్ కంఫర్ట్ ఉన్నాయి. సో I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching. Bye bye.